హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. So welcome back to my channel. ఇవాళ వీడియో స్పెషల్ ఏమంటే నా డైలీ వ్లాగ్ అండ్ పండగ దగ్గర వచ్చింది కాబట్టి ఇంకా పోయి ఫ్లవర్స్, ఫ్రూట్స్, తర్వాత ఇంకా వినాయకుడు, గౌరీ అన్నీ వచ్చేసి షాపింగ్ చేసుకొని వస్తాము అనేసి. సో ఆల్మోస్ట్ నాకు త్రీ డేస్ బిఫోరే ప్రిపేర్ చేసుకుంటున్నాను, సో that నాకు ఈజీ అవుతుందని. కొంచెం కొంచెం పనులు అయితే పండగ సందడి అయితే స్టార్ట్ అయిపోయింది. సో చలో నేను టీ చేస్తున్నాను, టీ తాగేసి తర్వాత బయలుదేరుతున్నాం అనమాట. నాకు మార్నింగ్ అయితే ఆఫీస్ ఆల్మోస్ట్ ఫోర్ అయిపోయింది, ఈవినింగ్ కంప్లీట్ అయ్యేటప్పటికి వర్క్ అంతా. అది అయిన తర్వాత నేనే ఇంకా బయట పోవడానికి అయితే రెడీ అయ్యాను. అండ్ నేను బ్యాగ్ కావాల్సినంత ఎత్తి పెట్టుకున్నాను. అండ్ టూ వీలర్లోనే వెళ్దామనేసి నా హెల్మెట్ అన్నీ రెడీగా అయితే ఉంది. ఇంకా జస్ట్ టీ అయితే అవుతుంది. సో అది వేడైన తర్వాత తాగేసి ఇంకా బయలుదేరేస్తాను. వేడి వేడి టీ అయితే రెడీ అయిపోయింది. అండ్ నేను వచ్చేసి హాఫ్ కప్ కింద ఇంకొంచెం ఎక్కువ అంతే తీసుకుంటాము. రెండు కప్పుల్లో అయితే టీ అయితే చేసేస్తాను. వేడి వేడిగా పొగ కూడా బాగా కనిపిస్తుంది చూడండి. ఇక టీ తాగిన తర్వాత ఈరోజు నాకు పాత్రలు సర్దటం అయితే కుదరలేదు, అన్నీ కడిగి డ్రై అయితే అయినాయి. ఇక్కడ కొంచెం ఉంది, ఇక్కడ కొంచెం ఉంది, ఇవన్నీ తీసి లోపల పెట్టుకోవాలి. ఇది వచ్చిన తర్వాత చేస్తాము, ఇప్పుడు చేస్తూ కూర్చుంటే చాలా టైం అయిపోతుంది. సో కాబట్టి ఇవి అలాగే పెట్టేసి ఇంకా టీ తాగిన తర్వాత ఆ షాప్కి వెళ్దామని. మా ఇంటి దగ్గర నుంచి ఆల్మోస్ట్ నాకు ఒక టెన్ టు ట్వెల్వ్ కిలోమీటర్స్ అవుతుంది. ఇవన్నీ కొనుక్కునే జాగా పోయేసి రావాలి. పోవడానికి రావడానికి it may take like two to three hours అనమాట. అవన్నీ పోయి తీసుకొని వచ్చిన తర్వాత ఇంకా అన్నీ అరేంజ్ చేసుకొని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తే అన్నీ ఫ్రెష్గా ఉంటుంది. అండ్ త్రీ ఫోర్ డేస్ వచ్చేసి చాలా మనకు త్వరగా ఏం కాదు, చాలా ఫ్రెష్గా ఉండేది. మంచిగా చూసి కొనాలంటే బాగుండేవి కొనుక్కుంటే అయితే మనము క్లీన్గా ప్రిజర్వ్ చేసుకోవచ్చు, అదేం ప్రాబ్లం ఉండదు.
సో మనం ఏదైనా పర్చేస్ చేసేటప్పుడు అయితే చాలా శ్రద్ధగా కాన్సన్ట్రేషన్ పెట్టి కొనేలాంటి హ్యాబిట్స్ అయితే నేర్చుకోవాలి. అది చాలా ఇంపార్టెంట్ కూడా. దాని బెనిఫిట్స్ ఏమి, నేను ఎలా షాపింగ్ చేస్తాను, ఏదైనా కొనుక్కోవాలా అనుకుంటే ఈ టిప్స్ ఫాలో అవుతాను అని కూడా ఈ వీడియోలో చిన్నగా మీకు చెప్తాను. లైక్ నేను ఆ టిప్స్ మీకు కూడా హెల్ప్ఫుల్ అవుతుంది అని అనుకుంటున్నాను. మనము ఏదైనా డబ్బులు పెట్టి కొనేటప్పుడు ఆ మంచి క్వాలిటీ ఆఫ్ the ప్రోడక్ట్ని సెలెక్ట్ చేసుకోవటం అయితే మనదే ఉంటుంది. Because ఇప్పుడు చూస్తున్నాము కొన్ని ప్లేసెస్లో మనకు లైక్ డూప్లికేట్ ప్రోడక్ట్స్ కానీ చీట్ చేసేదంతా కామన్ అయిపోయింది.
సో మా ఇంటి దగ్గర వచ్చేసి మేము ఇక్కడే ఆ ఇంటి దగ్గర ఫ్లవర్స్ కొందాము అని అనుకుంటే ఇక్కడ చాలా కాస్ట్లీ ఉంటుంది అండ్ వెరైటీస్ ఆఫ్ ఫ్లవర్స్ అయితే అస్సలు దొరకదు. కాబట్టి ఇంకా మేము షాప్లోనే అక్కడ పోయి కొందాము, రెగ్యులర్గా కొనే ప్లేస్.
ఇంకొక కామన్ థింగ్ ఏం చేసామంటే మా ఏరియాలో వచ్చేసి ఫ్లవర్స్లో మిక్స్ చేసేస్తారనమాట. పాత ఫ్లవర్స్ కొత్త ఫ్లవర్స్ మిక్స్ చేసేసి వాటర్ ఎక్కువ పోసింటారు. మ్యాక్సిమం టూ త్రీ డేస్ తర్వాత ఆ ఫ్లవర్స్ అయితే ఫ్రెష్గా అస్సలు ఉండదు. ఇవైతే నేను చాలా రోజులుగా అబ్జర్వ్ చేస్తున్నాను. బట్ ఇంకా మాకు దగ్గర నేను ప్లేస్ అయితే అదే కాబట్టి రెగ్యులర్గా కొనటం అయితే స్టాప్ చేసేసాము. ఎప్పుడైనా ఎమర్జెన్సీ అంటే టూ త్రీ డేస్లో యూస్ చేసామంటే కొద్దిగా తెచ్చుకుంటాము. ఇంకా ఏమైందంటే తర్వాత నేను మా ఇంటి దగ్గర నుంచి హొస్కోటే వచ్చేసి మాకు చాలా దూరం ఏం కాదు, కొంచెమే. అండ్ హైవే కదా, దూరమే, ప్లస్ హైవే ఉంటుంది, ఎక్కువ టైం పట్టదు, ట్రాఫిక్ ఉండదు. కాబట్టి ఇక్కడ వచ్చి కొనుక్కుంటాం అనమాట. ఫ్లవర్స్ కానీ ఫ్రూట్స్ తల తర్వాత ఇలాంటి వినాయక చతుర్థికంతా మనకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఇక్కడే కొనుక్కుంటాము. అండ్ ఈ అడ్రస్ వచ్చేసి చాలా మనకు డిఫికల్ట్ ఏం కాదు. హొస్కోటే టోల్ దాటిన వెంటనే కొంచెం ముందరకు వస్తే అండర్ పాస్ ఉంది కదా, ఇక్కడ ముందు అయితే చాలా చాలా షాప్స్ ఉండేది. ఇప్పుడు కొంచెం షాప్స్ రెడ్యూస్ అయినాయి, ఫ్లవర్ షాప్స్. బట్ ఎక్కడైతే ఉందో సూపర్గా ఉంటుంది. అండ్ విలేజెస్ నుంచి అప్పుడే పూలు కోసుకొని వచ్చి పెట్టింటారనమాట. ఫిఫ్టీన్ డేస్ అయినా అలా ఫ్రెష్గా ఉంటుంది. ఫెస్టివల్స్కి అయితే సూటబుల్ ప్లేస్. ఈవెన్ మల్లెపూలు అంతే, ప్రతి ఒక్కటి బాగుంటుంది. ఇక్కడ చూడండి వినాయక బొమ్మలు ఎన్ని ఉన్నాయో తెలుసా, ఆల్ డిఫరెంట్ సైజెస్. వీళ్ళదే ఓన్ అవుట్లెట్ అంట, వీళ్ళే అన్ని తయారిచ్చి వేరే పక్కన కూడా ఇస్తారు అని చెప్పారు. చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ జస్ట్ అండర్ పాస్లో left side and right side, మీరు రైట్ సైడ్ తీసుకోండి, చాలా బాగుంది. ఇక్కడ ఇక్కడ చూసారంటే నాకు గౌరీ వచ్చేసి ఇది చాలా ఇష్టమైందనమాట. డిఫరెంట్ కలర్స్ ఉంది అండ్ సైజెస్ ఉంది, దాన్ని చూస్ చేసుకున్నాను. అండ్ ఎందుకంటే చాలామంది అంటారు ఏదైనా మనము వస్తువు కొనుక్కునేటప్పుడు ఎక్కువ చూసామంటే వీళ్ళు చాలా చాదస్తనము, వేగర్ అయితే చూస్ చేయరు అనేసి. అలా ఏం కాదు, మనము ఒక్క ఏదైనా రైట్ ప్రోడక్ట్ సెలెక్ట్ చేసుకోవాలంటే దాని యొక్క పాజిటివ్స్ అండ్ నెగిటివ్స్ని వెతికే దాంతో తప్పేం లేదు. Because you are paying the money. మనం డబ్బులు ఇచ్చేటప్పుడు మంచి క్వాలిటీ ప్రోడక్ట్ని వెతుక్కునేది అర్హత కూడా మనకే ఉంటుంది. కాబట్టి I always deny that if somebody says like that. ఎవరైనా అలా చెప్పారంటే అది తప్పు, అలా చెప్పకూడదు. సో వాళ్ళు తీసుకుంటున్నారంటే చూసి తీసుకునే దాంతో తప్పేం లేదు కదా అనేసి నేనైతే అదే ఫాలో అవుతాను. అండ్ కొంత ఎందుకంటే భిన్నమైండేలాంటి విగ్రహము మనము పూజకైతే పెట్టకూడదు కాబట్టి నేను బాగా తిప్పి అటుపక్క ఇటుపక్క అని చూస్తున్నాను ఏదైనా డ్యామేజెస్ ఉందా అనేసి. సో ఇది మనం వచ్చేసి ఒక విగ్రహం కొనేదాంతోనే కాదు, ఫ్లవర్స్ కూడా అంతే, వాటర్ పోసింటారు. నేను చెప్పాను కదా అన్నీ మా ఏరియాలో మిక్స్ చేసి పెట్టేసేవాళ్ళు, అది కూడా అంతే. సో ప్రతి ఒక్కటి ఇలా చూసి తీసుకోండి. అండ్ ఏదైనా ప్రాబ్లం ఉంటే వాళ్ళకి చెప్పచ్చు మనము. అండ్ పొలైట్గా చెప్పాలి, అండ్ అరోగెంట్ వేలో కాదు, కొంచెం చెప్పచ్చు. ఇక్కడ చూడండి నాకు కొంచెము ఏదో కలర్ డల్గా ఉంది అంటే వేరే విగ్రహం తీసుకోండి అని చెప్పారనమాట. సో అలా మనం ఉండే ఒక ఐడెంటిఫై చేసిండే ఒక మిస్టేక్స్ని వాళ్ళకి చెప్పేదంతా తప్పేం లేదు, యాక్సెప్ట్ చేస్తారు. బట్ పొలైట్ వేలో చెప్పాలి అంటే అట్ the same time వచ్చేసి ఏదైనా బాగుంది అన్న రికగ్నైజ్ చేసే హ్యాబిట్ అయితే చాలా చాలా ఇంపార్టెంట్. నేనైతే దాన్ని ఖచ్చితంగా ఫాలో అవుతున్నాను. నా మ్యారేజ్ అయిన తర్వాత నేను నేర్చుకున్న ఒకటి బేసిక్ ఇదనమాట. And at the same time ఫ్లవర్స్కి వచ్చాము మేము. వినాయకుని బొమ్మ గౌరమ్మని సెలెక్ట్ చేసింది అయితే అయిపోయింది. ఫ్లవర్స్ చూడండి, ఇలా ఫుల్ బ్యాగ్స్లో ఫ్రెష్గా పెట్టేస్తారు, చాలా చాలా బాగుంటుంది. అండ్ వాటర్ మిక్స్ చేయరు, అండ్ పాత పూలు కూడా మిక్స్ ఉండదు ఇక్కడ. ఫిఫ్టీన్ డేస్ మ్యాక్సిమం ఫ్రెష్గానే ఉంటుంది. నేను చామంతి పూలు అయితే ఒక త్రీ ఫోర్ వెరైటీస్ కొన్నాను. మల్లెపూలు నాకు విడిగిపోతుందా అనే డౌట్లో ఉంది. బాగా విడిగింది అంటే ఇంకా ఫోర్ డేస్కి అయితే కష్టమవుతుంది కాబట్టి సో చూస్తాము తర్వాత ఇదైతే కొనుక్కుందాము. ఇవ వేరేవన్నీ కొనుక్కొనేసామనేసి వేరే ఫ్లవర్స్ అంతా అయితే కొనింది అయింది. మనము పర్చేసింగ్ చేసేటప్పుడు కాన్సన్ట్రేషన్తో ఇలా కొనకుండా తీసుకొని వెళ్ళిపోయిన తర్వాత ఇంటికి పోయి బాధపడేదైతే ఖచ్చితంగా అవుతుంది. Because మనం డబ్బులు ఇచ్చింటాము కదా, రైట్ ప్రోడక్ట్ సెలెక్ట్ చేసుకోకపోతే. నాకు ఇలా చాలా మాటలైంది కాబట్టి ఇప్పుడు నేను ఎక్కడైనా వెళ్ళాను అంటే షాపింగ్ అని నా హండ్రెడ్ పర్సెంట్ కాన్సన్ట్రేషన్ అక్కడ పెట్టి క్లీన్గా ఏది కావాలి ఎంత కావాలి అని చూసి కొనుక్కుంటాను. ఇనిషియల్ డేస్లో అయితే నాకు ఐడియా ఉండేది కాదు, చాలా బాగా మోసపోయేదాన్ని. ఇంటికి వచ్చిన తర్వాత అసలు ఎందుకు మనుషులు ఇలా ముందర ఒక ప్రోడక్ట్ చూపిస్తారు, కవర్కి వేసేటప్పటికి అది వేరే అయిపోయి ఉంటుంది, వెనక నుంచి తీసుకొని ఇలా అంతా చాలా మాటలు జరిగిందనమాట. కాబట్టి ఈ టిప్స్ అయితే కొత్త వాళ్ళు, కొత్తగా పెళ్ళయ్యి ఇంకా ఆ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ తీసుకునే వాళ్ళకైతే యూజ్ అవుతుంది అనేసి ఈ టిప్స్ మీతో షేర్ చేస్తున్నాను. మీకు నచ్చింది అనుకుంటున్నాను.
సో మేమైతే ఇప్పుడు మా కంప్లీట్ షాపింగ్ అయితే అయిపోయింది. అన్ని ఫ్లవర్స్ తర్వాత వినాయకుడు గౌరమ్మ తీసుకొచ్చేసాము. ఫ్రూట్స్ వచ్చేసి నేను వెనస్డే తీసుకుందాం అనేసి and two point five hours almost two and half hours పట్టింది. చాలా చాలా టైర్డ్ అయిపోయింది నాకు కొంతను. క్రౌడెడ్గా ఉండింది actually. And lot of collections, Vinayaka బొమ్మ కానీ గౌరమ్మ కానీ చాలా చాలా బాగుండింది. ఫ్లవర్స్ రీజనబుల్లే ఉంది, ఎక్కువ ప్రైస్ ఏం లేదు. ఒక one kilo one twenty rupees, one fifty rupees max అంతే ఉంది. మల్లెపూలు కాల్ కిలో వచ్చేసి వన్ ట్వంటీ వన్ థర్టీ అలా ఉండిందనమాట. అండ్ వెరైటీస్ వైట్, ఎల్లో, తర్వాత పర్పుల్ కలరు, ఇంకా కొంచెము చాక్లెట్ కలరు, సో ఇలాంటి ఫ్లవర్స్ అన్నీ వచ్చేసి వన్ థర్టీ వన్ ఫిఫ్టీ లోపలికే ఉంది ప్రైస్, రీజనబుల్లే ఉండింది. సో నా అన్ని ఐటమ్స్ షాపింగ్ అంతా అయిపోయింది. ఇంకా డిన్నర్కు నేను రైస్ మాత్రం ప్రిపేర్ చేయాలి. ఆల్రెడీ మార్నింగ్ ప్రిపేర్ చేసిన సాంబార్ అంతా ఉంది. సాంబారు తర్వాత చిక్కుడుకాయ కూర చేశాను, సో అది ఉంది. ఇంకా మా డిన్నర్ అయితే కంప్లీట్ చేసుకుని ఇలా నా ఈ డే అయితే క్లోజ్ చేస్తున్నాను. సో మీకు అందరికీ నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త యూజర్స్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. See you all in the next video. Until then take care, bye.